హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో తెలుసా? ఇదిగోండి స్పెషల్ వీడియో. జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇవి జున్ను పాలు. ఈ జున్ను పాలని ఇదిగో గిన్నెలో పోస్తున్నాను చూడండి. జున్ను పాలు ఎల్లో కలర్ లో ఉంటాయి, లైట్ గా ఎల్లో కలర్ ఉన్నాయి చూడండి. హాఫ్ లీటర్ జున్ను పాలు ఇవి తెలిసిన వాళ్ళు పంపించారండి, మా గేదెలు అయితే ఏం లేదు. అయితే ఈ వీడియో చేసి చూపెడదాం. చాలా మందికి దీన్ని చేసుకోవడం రాదు. అయితే ఎలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందా అనేది మీకు నేను చెప్తాను. ఇదేంటంటే మా చిన్నప్పటి నుంచి మా గేదెలు ఉన్నాయి. అయితే మా అమ్మగారు చాలా బాగా చేసేవాళ్ళు. ఎట్లంటే ఒక స్వీట్ లాగా కేక్ లాగా వచ్చేది. మరి దాన్ని అయితే మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఆ తర్వాత మా అత్తగారి గేదెలు ఉన్నాయి, మా అత్తగారు చేసేవాళ్ళు. తర్వాత మా గేదెలు ఉన్నాక నేను కూడా చేస్తూ ఉండేదాన్ని. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి. చాలా మా మరిది గారికి కానీ మా బంధువులందరికీ కూడా చాలా ఇష్టం. గేదె ఈనిందంటే ఫోన్లు వస్తూనే ఉంటాయి జున్ను పాలు కావాలని. ఇదిగోండి ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు ఇందులో పోసాను కదా. ఇదిగోండి తర్వాత ఒక పావు లీటర్ మాత్రమే గేదె పాలు, మామూలు పాలు మరి నేను పోస్తాను. ఎందుకంటే ఇవి తెలిసిన వాళ్ళు ఇచ్చారు కాబట్టి మొదటి రోజు కాదనుకుంటా, కాస్త బాగా ఎల్లో లేవు, అందుకని పావు లీటరే పడతాయి అనేసి నేనైతే పావు లీటరే పోస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి బెల్లం వేస్తున్నాను చూడండి. ఒక పావు కేజీ అయితే చితక్కొట్టాను నేను, చితక్కొట్టాను. దీన్ని ఏం చేయాలంటే గంటతో కలుపుకుంటే ఆ బెల్లం గడ్డలు కరగవు, మళ్ళీ అది ఆవిరికి ఉడికేటప్పుడు పాడైపోతుంది. కాబట్టి నేను చేయబెట్టి కలుపుతున్నాను మిత్రమా. ఇది బెల్లం ఇలా కలుపుకున్న తర్వాత వడపోసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఏమన్నా ఇసుక లాంటిది ఏమన్నా తగులుతుందో ఏమో అనేసి దాన్ని వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత చితకొట్టుకున్నటువంటి యాలకులు, మిరియాలు అందుట్లో వేసి ఒక్కసారి చేత్తో కలపాలి. ఎందుకంటే చాలా మంది మిరియాలు తినరు, కానీ మనము కలపడం వలన ఆ మిరియాల రసము ఆ జున్ను పాలలోకి దిగుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు తీయడానికి ఏముండదు కదా, ఒకవేళ మిరియాల పొట్టు తీసేసినా కానీ దాని రసం అందులో ఉంటుంది కాబట్టి బాగుంటుంది. మిరియాలు ఎందుకు వేయాలో తెలుసా? జున్ను పాలు అనేవి వాతం చేస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి కానీ వాతం చేస్తాయి. వాతం చేయకుండా ఉండాలి అంటే మిరియాల పొడి వేసుకోవాలి, అది వాతాన్ని కొట్టేస్తుంది మిత్రమా. ఇదిగోండి నేనైతే కలుపుతున్నాను చూడండి. కలిపిన తర్వాత బెల్లం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలి, ఎందుకంటే బెల్లం తక్కువైతే టేస్ట్ బాగోదు, కరెక్ట్ సరిపడా ఉంటేనే బాగుంటుంది. నేను చూస్తున్నాను చూడండి, నాకైతే ఇంకొంచెం పడుతుంది.
స్వీటు కరెక్ట్గా లేకపోతే తినబుద్ధి కాదండి. మేమైతే ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటాము. అసలు యమా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఎన్ని రోజులైనా తింటారు. గేదె ఇంతే దాదాపు మూడు రోజులుగా మూడు రోజుల వరకు జున్ను పాలు అవుతాయి కదా, ఆ జున్ను పాలు మూడు రోజులు కూడా తింటారు మిత్రమా. ఇదిగోండి ఇలా చేశాను కదా. బెల్లం అడుగున గడ్డలు ఉన్నాయి, వాటిని తీసేద్దాము. ఇదిగో స్ట్రైనర్తో వడపోసుకోవాలి. వడపోస్తున్నాను చూడండి. కలర్ అనిపిస్తుంది కదా మీకు, జున్ను పాల కలర్ ఇది. ఇదిగోండి వడపోసిన తర్వాత మీకు చూపించాను కదా. ఇదిగోండి యాలకులు, మిరియాలు, ఈ రెండింటిని దంచాను. కచ్చబిచ్చ దంచుకొని ఇందులో వేసుకోవాలి చూడండి. అయితే వీటిని ఇలా కలుపుకోవాలి చేత్తో, ఎందుకంటే మిరియాల రసం ఇందులోకి దిగుతుంది. ఒకవేళ ఎవరైనా మిరియాలు తినకపోతే పై పై తీసేసుకొని జున్ను తినొచ్చు కదా. ఇదిగోండి నేనైతే కలిపేశాను. కలిపిన దాన్ని చూడండి ఇందులో నీళ్లు పోసుకోవాలి. చాలా మంది ఎలా చేస్తారంటే డైరెక్ట్గా దాన్ని గ్యాస్ మీద పెట్టేస్తారు. పెట్టేస్తే అది ఇరిగిపోయి కుదుపలు కుదుపలుగా ఉంటుంది కదా, అది టేస్ట్గా ఉండదండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే బయట షాపుల్లో కూడా చాలా ఖరీదైన జున్ను ఇది. మరి దా దాని కొరకని ఆ షాపుల్లో ఎలా ఉంటుందో అంతకు మించి సూపర్గా ఉంటుంది. ఇది న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది మిత్రమా. తర్వాత ఇదిగో నీళ్లు పోసాను కదా, ఆ నీటి ఆవిరిలో ఇది పెట్టుకోవాలి. వేరే గిన్నె పెడతానండి, ఇది సరిగ్గా పట్టదు. ఇది పెట్టుకొని గ్యాస్ మీద పెడతాను. ఆవిరికి ఉడికిన తర్వాత మరలా మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి ఈ గిన్నె అయితే అందులో పట్టట్లేదు, మరలా ఈ గిన్నెలోకి పోసేస్తున్నాను. ఇలా పోసుకోవాలి. పోసుకున్న దాన్ని ఇందులో నీళ్లు పోసాను కదా, ఇదిగోండి ఆవిరికి ఉడికించడానికి నీళ్లు పోసాను. ఈ గిన్నె ఇందులో పెడుతున్నాను. ఈ గిన్నె ఇందులో పెట్టి పైన ఒక చిన్న మూత పెట్టి ఆ తర్వాత గ్యాస్ మీద ఇలా పెట్టాలి మిత్రమా. ఇదిగోండి చూడండి, నేను మూసేస్తున్నాను. ఇలా పెట్టుకుంటే సూపర్ గా తయారవుతుంది జున్ను. ఇప్పుడు జున్ను పాలన్నీ ఒక గిన్నెలో రెడీ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఇదిగో పెద్ద గిన్నె పెట్టాను, దాంట్లో వాటర్ పోసాను. ఇదిగో జున్ను పాల గిన్నె కూడా ఇందులో పెట్టాను. దీని మీద మూత పెడితే అయిపోతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని వెలిగిస్తున్నాను చూడండి. గ్యాస్ వెలిగించిన తర్వాత జున్ను పాల మీద ఒక చిన్న మూత, ఆ తర్వాత పెద్ద గిన్నె మీద ఒక మూత పెట్టుకుంటే ఆవిరికి ఉడికిపోతుంది. ఉడికిపోయాక మీకు చూపిస్తాను. ఫైనల్ గా అయితే జున్ను చూడండి ఇలా వచ్చేసింది.
చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే వీళ్ళు సెకండ్ డే పంపించినట్టున్నారు, అందుకని బాగా గడ్డ అయితే కాలేదు. చూడండి మిత్రమా, మిరియాలు ఎలా తేరుకున్నాయో. ఇదిగోండి, ఫస్ట్ డే అయితే భలే వస్తుందిలే. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మనకైతే బయట ఎక్కడ షాపులో దొరికేది అంత టేస్టీగా ఉండదు, ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఫైనల్గా అయితే నేను తినేస్తున్నాను చూడండి. ఇదిగోండి, వేడిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒకవేళ మీ మీ దగ్గరకు జున్ను పాలు వస్తే కనుక ఇలా తయారు చేసుకొని తిని చూడండి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.